ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 24వ అధ్యాయము. ఈ 24వ అధ్యాయంలో దేవి ఉపాసనా ప్రసంగం గురించి మనం తెలుసుకుంటాము. మొత్తం 8వ స్కందంలోని 19వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. నారద మహర్షి అడుగుతున్నాడు, మహానుభావ, దేవి యొక్క శ్రేష్టమైన ఆరాధనా ధర్మస్వరూపమేమిటి? ఏ విధముగా ఉపాసిస్తే దేవి ప్రసన్నురాలై పరమపదమును అనుగ్రహిస్తుంది? పూజా విధానము ఎలాంటిది? ఎప్పుడు ఏ విధంగా చెయ్యాలి? ఏ స్తోత్రము చేత ఆరాధిస్తే భగవతి దుర్గా కష్టప్రదమైన నరకము నుండి మానవులను ఉద్ధరిస్తుంది అని. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, పరమ విద్వాంసుడవగు దేవర్షి నారద, భగవతి స్వయముగా ప్రసన్నురాలవటానికి ధర్మపూర్వకముగా ఆరాధించవలసిన ప్రసంగమును వినిపిస్తాను. మనస్సును ఏకాగ్రత చేసుకొని విను. నారద, ఈ ప్రపంచము అనాది. ఈ సంసారమునందు జన్మించి భగవతి జగదంబను ఉపాసించువానిని ఘోరాతి ఘోర సంకటముల నుండి సర్వశక్తిమయి భగవతి స్వయముగా రక్షించుటయందు సంలగ్నురాలవుతుంది. అందువలన ప్రాణులు ఆ దేవిని చక్కగా పూజించాలి. ఇదే వారి పరమ కర్తవ్యము. ఇప్పుడు పూజా విధానాన్ని విను. ప్రతిపత తిథియందు భగవతి జగదంబను ఆవు నెయ్యితో పూజించాలి. అనగా షోడశోపచారములతో పూజించి గోఘృతమును నైవేద్యముగా సమర్పించాలి. తరువాత ఆ నెయ్యిని బ్రాహ్మణునకు దానము చెయ్యాలి. దీని ఫలితముగా మానవుడెప్పుడునూ రోగగ్రస్తుడు కాకుండా ఉంటాడు. ద్వితీయ తిథియందు ఆ జననిని పూజించి చక్కెరతో భోగమును నివేదించాలి. దానిని బ్రాహ్మణునికి ఇవ్వాలి. ఈ విధముగా చేయుట వలన మానవుడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. తృతీయ తిథియందు భగవతి పూజయందు పాల ప్రాధాన్యత ఉండాలి. పూజ తరువాత ఆ దుగ్ధమును బ్రాహ్మణునకు ఇవ్వాలి. ఇది సమస్త దుఃఖముల నుండి ముక్తుడవటానికి పరమ సాధనము. చతుర్థి తిథియందు ఆపోపనములు దేవికర్పించి తరువాత వాటిని దానమివ్వాలి. ఈ విధముగా చేసిన వానికి ఏ విఘ్నములు కూడా కలగవు. పంచమి నాడు దేవిని పూజించి అరటి ఫలములను భోగముగా నివేదించాలి. ఆ ప్రసాదమును బ్రాహ్మణునకు ఇవ్వాలి. అట్లు చేస్తే బుద్ధి వికసిస్తుంది. షష్ఠీ నాడు దేవి పూజయందు తేనె మహత్యమును సంతరించుకుంటుంది. దానమును గ్రహించిన బ్రాహ్మణుడు దానిని ఉపయోగించాలి. దీని ప్రభావమున సాధకుడు సుందర రూపమును పొందుతాడు. సప్తమి తిథియందు భగవతి పూజయందు బెల్లము నైవేద్యముగా సమర్పించాలి. దానిని బ్రాహ్మణునకు ఇవ్వాలి. ద్విజవర, ఇట్లు చేయుట వలన పురుషుడు శోకముక్తుడు కాడు. అష్టమి తిథియందు భగవతికి నారికేళములను భోగములుగా నివేదించాలి. నైవేద్య రూపమున ఆ కొబ్బరికాయను బ్రాహ్మణునికి ఇవ్వాలి. దాని ఫలితముగా సాధకునకు ఎట్టి సంతాపములు బాధలు కలగవు. నవమి నాడు జగదంబకు పేలాలు సమర్పించి బ్రాహ్మణునకు దానమివ్వాలి. ఆ దాన ప్రభావమున పురుషుడు ఇహపర లోకములందు సుఖిస్తాడు. మునివర, దశమి నాడు భగవతికి నల్లని నువ్వులు నైవేద్యముగా సమర్పించాలి. పూజ తరువాత నైవేద్యమును పరిగ్రహించిన బ్రాహ్మణుడు వాటిని ఉపయోగించుకోవాలి. అట్లు చేయువానికి యమలోక భయము తొలగిపోతుంది. ఏకాదశి నాడు భగవతికి దధిని భోగముగా పెట్టి బ్రాహ్మణునకు దానమివ్వాలి. దాని వలన భగవతి జగదంబ పరమ సంతుష్టురాలవుతుంది. ద్వాదశి నాడు పూజయందు అటుకులకు మహత్యముంటుంది. ఆ రోజు భగవతికి అటుకులను భోగముగా నివేదించి బ్రాహ్మణునకు పంచిపెట్టాలి. అట్టివారు భగవతి అనుగ్రహమునకు పాత్రుడవుతాడు. త్రయోదశి తిథి నాడు ఆ దేవికి శనగలను నైవేద్యముగా సమర్పించి బ్రాహ్మణునకు ఇవ్వాలి. ఈ నియమమును పాలించు ప్రజలు సంతానవంతులవుతారు. దేవర్షి, చతుర్దశి నాడు దేవికి పేలపిండిని నివేదించి బ్రాహ్మణునకు దానమిస్తే అట్టివాని ఎడల భగవంతుడగు శంకరుడు పరమ ప్రసన్నుడవుతాడు. పౌర్ణమి నాడు భగవతి జగదంబకు పాయసమును నివేదించి దానిని శ్రేష్టమైన బ్రాహ్మణునకు సమర్పించాలి. అట్టి పురుషుడు తన సకల పితరులను ఉద్ధరిస్తాడు. పూర్ణిమ అమావాస్య తిథులలో జరిగే పూజయందు ఏ భేదము ఉండదు. మహాముని, దేవి ప్రసన్నతను పొందటానికి హవనము చెయ్యాలన్న విషయము స్పష్టము. ఏ ఏ తిథులందు ఏ ఏ వస్తువులను నైవేద్యమునకు తెలుపబడ్డాయో ఆయా వస్తువులతో ఆ దినములందు యజ్ఞము కూడా చెయ్యాలి. ఈ యజ్ఞము సకల అరిష్టములను నశింపచేస్తుంది. ఇప్పుడు వివిధ దినములందు పూజించుట వలన కలుగు వైశిష్ట్యమును చెప్పుతాను విను. ఆదివారము నాడు పాయసమును నైవేద్యము చెయ్యాలి. సోమవారము నాడు పాలను నైవేద్యము పెట్టాలి. మంగళవారము అరటి పండ్లు పెట్టాలి. బుధవారమున వెన్నను, గురువారమున కలకండను, శుక్రవారమున చక్కెరను భోగముగా నివేదించాలి. శనివారము నాడు ఆవు నెయ్యిని నైవేద్యముగా సమకూర్చుకోవాలి. మునీంద్ర, ఇప్పుడు 27 నక్షత్రములకు పెట్టే నైవేద్యమును చెప్తాను విను. నెయ్యి, నువ్వులు, చక్కెర, పెరుగు, పాలు, మీగడ, లడ్డు, చల్ల, బూరెలు, బెల్లము, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, వెన్న, దోసకాయలు, గుమ్మడి, పనస, నేరేడు, మామిడి, నారింజ, దానిమ్మ, రేగుపండ్లు, అమలకము, కొబ్బరికాయ, శనగలు, అటుకులు, పాయసము, అప్పడాలు, వడియాలు, ఖర్జూరము, పెసర లడ్లు, అపూపములు, ద్రాక్ష, మాదీఫలము మొదలగునవి దేవికి సమర్పించు నైవేద్యమునందు పరమ పవిత్రములు. క్రమముగా భగవతికి వీటిని సమర్పించాలి. నిష్కంభాది యోగములందు ఈ నైవేద్యముల విధానము ఉన్నది. విద్వాంసులు కూడా దీనిని నిర్ణయించారు. మునీంద్ర, కరణ సంబంధమైన నైవేద్యమును సమర్పించు విషయమును చెప్తాను వినుము. కసారము, మండకము, ఫేని, మోదకము, పాపడ, లడ్డు, ఘృతపూరము, నువ్వులు, పెరుగు, నెయ్యి, తేనె ఈ పదార్థములు లేక కరణముల కొరకు నిర్ధారించబడిన వానిని భగవతికి ఎంతో భక్తి శ్రద్ధలతో నైవేద్యముగా సమర్పించుకోవాలి. మునివర నారద, ఇప్పుడు భగవతి జగదంబను ప్రసన్నురాలిని చేసుకోవటానికి రెండవ పరమసాధనమును చెప్తాను విను. చైత్రమాస శుక్లపక్ష తృతీయ నాడు సాధకుడు భగవతిని భావన చేస్తూ మధూక అంటే ఇష్ట మధూక వృక్షమును పూజించాలి. 5 విధములైన బాధ్య పదార్థములను దేవికి నైవేద్యముగా సమర్పించాలి. ఇట్లే 12 నెలలు ప్రతి తృతీయ తిథియందు పూజ చెయ్యాలి. విధిపూర్వకముగా క్రమము తప్పక నైవేద్యమివ్వాలి. నారద, వైశాఖ మాసమున బెల్లముతో చేసిన పదార్థములను నైవేద్యముగా ఉంచాలి. జ్యేష్ఠమాసమున దేవిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి మధువును అర్పించాలి. ఆషాఢమునందు మధుకరసముతో చేసిన పదార్థములను భోగముగా నివేదించాలి. శ్రావణమునందు పెరుగు, భాద్రపదమునందు చక్కెర, ఆశ్వయుజమునందు పాయసము, కార్తీకమునందు పాలు, మార్గశిరమందు ఫేణి, పుష్యమాసమునందు దధికూర్చిత, మాఘమాసమునందు ఆవు నెయ్యి, పాల్గునమాసమందు కొబ్బరికాయలు నివేదించి దేవిని పూజించాలి. ఈ 12 నెలలలో 12 విధములైన నైవేద్యములతో భగవతిని క్రమముగా ఆరాధించాలి. మంగళ, వైష్ణవి, మాయ, కాళరాత్రి, దురత్యయ, మహామాయ, మతంగి, కాళి, కమలవాసిని, శివ, సహస్రచరణ, సర్వమంగళరూపిణి ఈ నామవాచకములతో 12 పదములనుచ్చరించి మధూక వృక్షము, మధూక వృక్షము అంటే ఇప్ప చెట్టు, ఇప్ప చెట్టునందు భగవతిని భావన చేసి పూజించాలి. మధూక వృక్షమునందు దేవదేవేశ్వరి భగవతి జగదంబ విరాజమానురాలై ఉంటుంది. అందువలన సకల కోరికలను సిద్ధింపచేసుకోవడానికి వ్రత సమాప్తి కోసము పూజ తరువాత దేవిని ఇట్లా స్తుతించాలి. కమలములతో సమానములైన నేత్రములతో శోభిల్లు భగవతికి నమస్కరిస్తున్నాను. భగవతి మహేశ్వరి, నీవు మహాదేవివి, జగద్రాత్రివి, నీ రూపము మంగళమయము, నీకు ప్రణమిల్లుతున్నాను. పరమ బుద్ధివంతురాలవగు దేవి, పరమ పాపహంత్రి, పరమార్థ ప్రదాయిని, పరమేశ్వరి, ప్రజోత్పత్తి, పరబ్రహ్మ స్వరూపిణి, మదధాత్రి, మదోన్మత్త, మానగమ్య, మహోన్నత, మనస్విని, మునిధ్యేయ, మార్తాండ సహచారిణి, జయలోకేశ్వరి అమ్మ, ఇవి ఆ నామములు. ప్రళయకాలపు మేఘములాగా నీవు కాంతిని ధరిస్తావు. దేవదానవులు మహామోహముల నుండి నివృత్తిని పొందటానికి నిన్ను ఆరాధిస్తారు. యమలోక భయమును తొలగించు పరమ ఆరాధ్యురాలవు భగవతి జగదంబ, యమపూజ్య, యమాగ్రజ, యమ నిగ్రహ రూప, నీకు పదే పదే వందనములిడుతున్నాను. భగవతి సర్వేశ్వరి, నీవు సమస్వభావ, సర్వసంగ పరిత్యాగి, సంగనాశకరి, కామ్యరూప, కారుణ్య విగ్రహ, కంకాళ క్రూర, కామాక్షి, మీనాక్షి, మర్మభేదిని, మాధుర్య రూపశీల, మధుర స్వర పూజిత, మహామంత్రవతి, మంత్రగమ్య, మంత్రప్రియంకరి, మనుష్య మానసగమ, మన్మధారి ప్రియంకరి జనని, నీవు ఈ నామములతో ప్రసిద్ధురాలవు. దేవి, రావి, మర్రి, వేప, మామిడి, వెలగ, రేగు, నిమ్మ, కాకర, మధుక మొదలగు వృక్షములు నీ రూపములు. దుగ్ధవల్లి యందు నివసించు దేవి, నీవు పరమ కృపాలురాలవు, దయకు నిలయమైన దానవు. నీ శ్రీ విగ్రహము కరుణతో రూపొందినది.
సర్వజ్ఞులకు జనులు నీ ఎడల ఎంతో శ్రద్ధ చూపుతారు. నీకు జయమగుగాక. పూజ తరువాత ఈ విధముగా దేవేశ్వరి జగదంబను స్తుతించాలి. అట్టి మనుజునకు వ్రత సంబంధమైన సకల పుణ్యములు సర్వదా సులభమవుతాయి. ఈ స్తోత్రము భగవతిని ప్రసన్నము చేసుకోవటానికి పరమ సాధనము. దీనిని నిరంతరము పఠించు మానవునకు అధివ్యాధులు, శత్రుభయము ఉండదు. ఈ స్తోత్ర ప్రభావమున ధనార్థి ధనమును, ధర్మార్థి ధర్మమును పొందుతాడు. ఈ స్తోత్రము బ్రాహ్మణుని వేద సంపన్నునిగా, క్షత్రియుని విజయవంతునిగా, వైశ్యుని గొప్ప ధనవంతునిగా, శూద్రుని పరమ సంతుష్టినిగా చేస్తుంది. శ్రాద్ధ సమయమున మనస్సును ఏకాగ్రత చేసి ఈ స్తోత్రమును పఠిస్తే వాని పితరులకు ఒక కల్పము వరకు స్థిరమై ఉండు అక్షయ తృప్తి ప్రాప్తిస్తుంది. నారద, ఈ విధముగా దేవతలు భగవతి జగదంబను ఆరాధించి పూజిస్తారు. అట్టి దానిని నీకు చెప్పాను. భక్తి పూర్వకముగా భగవతిని ఆరాధించిన మానవునకు ఆ దేవి పరమధామ లోకము సహజముగా లభిస్తుంది. విప్రవర, భగవతి జగదంబను పూజిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి. అట్టి పురుషునకు సకల పాపములు తొలగిపోయి నిర్మలమైన బుద్ధి ప్రాప్తిస్తుంది. భగవతి యొక్క కృపతో మానవులు ధనమును, గౌరవమును, ఆదర సత్కారములను పొందుతారు. నరక సంబంధమైన ఏ కొంచెము భయము కూడా స్వప్నమునందు కూడా అతనిని ప్రభావితము చెయ్యలేదు. భగవతి జగదంబ మహామాయ. ఆ దేవిని ఉపాసించుట చేత ఆమె కృప వలన పుత్ర పౌత్రులకు వృద్ధి కలుగుతుంది, ఫలితము లభిస్తుంది. నారద, నేను భగవతి చరిత్రను నీ ముందు ప్రతిపాదించాను. దీని యందు నరకము నుండి ఉద్ధరించు స్వాభావిక శక్తి ఉన్నది. మునీంద్ర, మహాదేవి ఆరాధన సకల శుభములను ప్రసాదిస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్రసంగమును వినిపిస్తాను. దీని పేరు ప్రకృతి పంచకము. ఈ ప్రసంగము నామరూపములతో ఉత్పాదనలతో సమస్త జగత్తును ఆహ్లాదపరుస్తుంది. మునీంద్ర, ఈ ప్రకృతి పంచకము ఎంతో అద్భుతమైనది, ముక్తికి పరమ సాధనము. ఉదాహరణలతో దీని మహత్యమును వర్ణిస్తాను. నీవు సావధానుడవై వినుము. అధ్యాయము 24 సమాప్తము. ఓం తత్సత్. శ్రీమద్దేవి భాగవతమునందు 8వ స్కందము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.